హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిన రెసిపీనే. Carrot హల్వా చేశాను, బెల్లం వేసి చేశాను. ఇది ఇప్పుడైతే అందరికీ తెలుసు, యూ తెలియని వాళ్ళు యూట్యూబ్స్లో చూసి లేకపోతే ఇంకా అలా ఎక్కడైనా చూసి నేర్చుకోగలిగేంత ఉంది. అప్పట్లో మనకి ఫోన్స్ అంత అవైలబుల్గా ఉండేవి కాదు, నాకైతే అప్పట్లో వచ్చేది కాదు. వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, రాని వాళ్ళు చూసి నా వీడియో నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా Carrot హల్వా అయితే చూ చూపిస్తున్నాను కదా, ఏ ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదు, న్యాచురల్గానే చేశాను. సూపర్గా ఉంటుంది, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఉండవు, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి కంపల్సరీ. పిల్లలకైనా ఎవరికైనా హెల్తీగా టేస్టీగా అనిపిస్తుంది. ఇంట్లోనే ఈజీగా అయిపోయే రెసిపీ అన్నమాట. చూసేద్దామా మరి, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, క్యారెట్స్ నేను ఒక ఆరు దాకా తీసుకున్నాను, అంటే ఒక హాఫ్ కేజీ అంతా ఉంటాయి క్యారెట్స్. వీటిని నీట్గా వాష్ చేసేసుకొని, నేనైతే పీల్ చేయట్లేదు, మీరు కావాలంటే చెక్కు తీసుకోండి. నేనైతే తీయకుండానే తురుము పట్టేసుకుంటున్నాను. వాష్ చేసుకున్న తర్వాత నీట్గా తురుము పట్టుకున్న ఆ Carrot మిశ్రమాన్ని ముందుగా అయితే ఒక పాన్ పెట్టేసుకొని, ఈ స్వీట్కి కూడా నెయ్యి ఉంటే సూపర్గా ఉంటుంది. నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళు నూనెతో అయినా ట్రై చేయొచ్చు, ఇబ్బంది లేదు. టేస్ట్కి కొద్దిగా మార్పు ఉంటుంది నెయ్యికి నూనెకి, ఓకేనా? నెయ్యి ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, నూనెతో కూడా బాగానే ఉంటుంది, ఓకేనా? చాలా బాగుండడానికి బాగానే ఉండడానికి డిఫరెన్స్ చాలా ఉంది కదా. ఉంటే ట్రై చేయండి నెయ్యి, లేకపోతే నూనెతో అయినా చేయొచ్చు, ఇబ్బంది లేదు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేశాను. ఇంకా నెయ్యి ఒక వన్ స్పూన్ దాకా వేసుకొని ముందుగా మన డ్రై ఫ్రూట్స్ని అంటే జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నాను. జీడిపప్పు ఒక టెన్ గ్రామ్స్, కిస్మిస్ ఒక టెన్ గ్రామ్స్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఈజీగానే ఫైవ్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. ఎక్కువగా డీప్గా నల్లగా మాడిపోయేంత ఫ్రై చేయకండి, లైట్గా ఇలా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు నా దగ్గర పుచ్చగింజలు కూడా అవైలబుల్గా ఉన్నాయి కదా, పెళ్ళిళ్ళల్లో ఇలా పుచ్చగింజలు ఇంకా కొన్ని కొన్ని వేస్తారు, అవన్నీ ఇప్పుడు వేసుకొని చూసేద్దాము. పుచ్చగింజలు కూడా వేసుకొని ఇవి ఊరికే ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం పట్టవు, టూ మినిట్స్లో చిటపట్లాడిపోతాయి పుచ్చగింజలు అయితే. ఇంకా ఫ్రై అయిన వాటిని ఒక గిన్నెలో పక్కకు తీసి పెట్టేసుకొని ముందుగా మనం తురుము పెట్టుకున్న Carrot మిశ్రమం ఉంది కదా, Carrot తురుము, ఆ తురుమును కూడా చక్కగా ఈ నెయ్యిలోనే ఫ్రై చేసేసుకుందాము. మనము ఇంట్లోనే హెల్తీగా చేసి పెడితే పిల్లలు కూడా బయట ఫుడ్కి అలవాటు పడకుండా ఉంటారు. అందులో క్యారెట్ అంటే మంచి హెల్దీ కదా, హెల్దీగా ఉంటుంది. స్వీట్ రూపంలో ఇచ్చామంటే టేస్టీగా ఎంజాయ్ చేస్తారనమాట. మన ఏ విటమిన్ బాగుంటుంది, సైట్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా డ్రై ఫ్రూట్స్ని పక్కకు పెట్టేసుకొని క్యారెట్ తురుముని వేసేసుకుంటున్నాను. సేమ్ అదే కళాయిలో నెయ్యిలో ఇంకా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టామంటే కలర్ మారిపోతుంది, అసలు టేస్టే మారిపోతుంది. లో ఫ్లేమ్లో చక్కగా పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయకండి. ఎక్కువగా చేసామంటే మరీ నల్లగా మారిపోతుంది, దాని ఫ్లేవరు కలరు రెండు మారిపోతాయి అన్నమాట. నేను ఏ ఫుడ్ కలర్ వేయకుండా చేశానంటే నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి, సూపర్గా వస్తుంది మీ రెసిపీ. ఇదిగో కనిపిస్తుంది కదా, సేమ్ యాజ్ టీజ్గా చక్కగా నెయ్యి సరిపోలేదు అనిపిస్తే ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా మూత పెట్టైనా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే పెట్టకుండానే ఫ్రై చేస్తున్నాను. మీకు ఎలా వీలుంటే అలా ఫ్రై చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఒక పావు కేజీ అంత తురుము ఉంటుంది. ఈ పావు కేజీ మీకు కరెక్ట్ క్వాంటిటీ బెల్లం వేయడం కోసము నేను పావు కేజీలో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పక్కన పెట్టేశాను. అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసుకున్నాను. పావు కేజీకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పక్కన పెట్టేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. చూసుకుంటూ చేసుకోండి మీరు చేసే రెసిపీని బట్టి. అంటే క్వాంటిటీస్ పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి కదా. Carrot తురుము బాగా ఫ్రై అయింది అనుకున్న తర్వాత ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడు బెల్లంని వేసేసుకోవాలి. బెల్లం తురుమైనా పర్వాలేదు, బెల్లంని దంచి అయినా వేసేసుకోవచ్చు, ఈజీగానే కరిగిపోతుంది. వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా అది దగ్గర పడేంతసేపు, మనం దగ్గరే ఉంటే హై టు మీడియంలో మార్చుకుంటూ చేసుకోవచ్చు. ఇలా వాటరీగా అవుతుంది బెల్లం వేసిన తర్వాత. ది దగ్గర పడేంతసేపు చక్కగా హై టు మీడియంలో దగ్గరే ఉంటే మార్చుకుంటూ ఇది మొత్తం దగ్గర పడేంతసేపు ఫ్రై అదే ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు నా దగ్గర కోవా ఉంది. కోవా అంటే ఏదో అనుకోమాకండి, విరిగిపోయిన పాలన్నమాట. ఇదిగోండి, ఇదే మనకి పచ్చి కోవాలా ఉంటుంది. దీన్నే వేసుకొని మన ఫంక్షన్స్లో కూడా ఇలానే వేస్తూ ఉంటారు కదా, అది కొనుక్కొచ్చి వేస్తారు. నేను ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఇంట్లో కోవానే వేశాను. అంటే పాలు విరిగిపోయిన మిశ్రమం అన్నమాట.
వేసేసుకొని ఇది ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూన్ ఉంటుంది. హాఫ్ లీటర్ పాలు విరిగిపోయాయి, ఆ మిశ్రమాన్ని వేసుకున్నాను. ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ నెయ్యి హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఈ నెయ్యి ఫ్లేవర్తో ఈ క్యారెట్ హల్వా తిని చూడండి, మీరు టేస్ట్ ఎప్పుడు మర్చిపోలేరు. మీ చేతులతో ఇంట్లో వాళ్ళకి ఈజీగా చేసి పెట్టగలిగే రెసిపీ అన్నమాట. అసలు వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి తినేంత బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, హెల్దీ రెసిపీస్ తెలియని వాళ్ళ కోసం మాత్రమే. తెలిసిన వాళ్ళు ఇది మాకు కూడా వచ్చులే అనుకోవచ్చు, రాని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నా రెసిపీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? టెక్స్చర్ చూస్తే తినాలనిపిస్తుందా? అయితే త్వరగా చేసుకొని ట్రై చేసి మీకు ఎలా వస్తున్నాయో నా రెసిపీస్ కామెంట్స్లో చెప్పండి. నెగిటివ్గా మాత్రం పెట్టకండి, మీకు పాజిటివ్గా అనిపిస్తేనే కామెంట్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, క్యారెట్ హల్వా అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని దాన్ని నీట్గా డెకరేట్ చేసుకుందాం. మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని చక్కగా ఒక్కొక్కటి నీట్గా డెకరేట్ చేస్తే మనకి చూడ్డానికైనా తినడానికి తినడానికి టెంప్టింగ్గా అనిపిస్తే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. జీడిపప్పు, కిస్మిస్, పుచ్చ విత్తనాలు అన్నీ నీట్గా సర్దేసుకొని మన బౌల్ని సర్వింగ్ పెట్టేసేయడమే. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా, ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వస్తూ ఉంటారు కదా, అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు అనమాట. అంత ఈజీగా అయిపోతుంది. ఇంకా మన దగ్గర ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మీ దగ్గర బెల్లం లేకపోతే ఇదే క్వాంటిటీస్ పంచదారతో అయినా చేయొచ్చు. ఓకేనా? పంచదార ఎంత క్వాంటిటీ పడుతుందంటే పావు కేజీకి మనకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది అనుకుంటా. ఇంకా ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్ టెక్స్చర్ ఇది దగ్గర నుంచి బాగుంది కదా. ఎప్పుడు చెప్పే విషయమే కదా, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని వంటలు నా ఛానల్లో చూడాలి అనుకుంటే, నా ఛానల్ని సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
Bye friends.